రైతు భరోసా కేంద్రాలు అదే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రైతులకు కానీ వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరికి ఆయన చేసింది శూన్యం హోగా తగ్గితే చంద్రబాబు ఏంది చేయడు చంద్రబాబు వచ్చిందేదే ఒక మోసం చేసి ఆ రోజుల్లో మామూలు వెందు పూటి పోసి పొడిచి వచ్చినాడు దాని తర్వాత ఎన్నో హామీలు ఇస్తాడు ఈసారి హామీలతో రాలేదు ఈసారి ఈవీఎంల సాయంతో వచ్చినాడు లేకపోతే ప్రజలు ఇక్కడ పోయినా ఒకటే మాట చెప్తారు నా మేము వేసినది దాని గుర్తి ఓటే ఎక్కడికి పోలింగ్ అవి అవి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ఈవీఎం లొకాతో సీఎం అయింది మనిషి ఈయనయుడు ఆయన దత్తబుద్ధుడు పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు చేస్తున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఏం చేయాలనేది ఆలోచన లేని ప్రభుత్వం ఏదైనా ఈ దేశంలో ఉందంటే రాష్ట్రం ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది చెప్పుకుంటున్నాను ರಾಜ್ಯಾಂಗ ಪೇರು ಪ್ರ ಪ್ರತಿ ಒಕ್ಕೂ ಇಬ್ಬಂದಿಟ್ಟೇ ತಪ್ಪಿತೆ ವೀರೋ ಆಲೋಚನೆ ఈ రోజు చూడండి మీరు రాజంపేట చెప్పి మిథున్ రెడ్డి గారికి లిక్కర్ స్కామ్ అని లిక్కర్ స్కామ్ అనేది లేదు ముందు ఇరవై కోట్లు అన్నారు ముప్పై కోట్లు అన్నారు ఇప్పుడు మూడు మూడు వేల కోట్ల స్కామ్ తీసుకొని పోయి జైల్లో పెట్టారు జైల్లో పెట్టి ఆయనకి నానా చేస్తారు అంటే కొట్టేది కాదు ఆయన కనీసం మూడు సార్లు ఎఫ్ఐ అయిన మనిషికి ఎలాంటి వసతులు ఇవ్వాల ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు అది చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ తో పట్టుబడి పోయింది ఆయన నిందితుడు దాంట్లో ఆయనకి ఎన్నో సదుపాయాలు మన జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పి లేదు ముసోడు అయిపోయినాడు చంద్రబాబు నాకు మంచి వసతి తెలియండి అదే మిదుర్ రెడ్డి గారి విషయానికి వస్తే చాలా కష్టాలు పెడుతున్నారు అంటే వీళ్లకు వైఎస్ఆర్ సిపి శ్రేణుల పైన ఒక ఇబ్బంది పెట్టే కార్యక్రమం తప్పితే వీళ్లకు డైవర్షన్ పాలిటిక్స్ వీళ్లకు ఈ రాష్ట్రంలో ఒక సంక్షేమం అభివృద్ధి అనేది ఎక్కడా వీళ్లకు పట్టలేదు అనేది దీనికి నిదర్శనం కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ ఏదైతే బాబు చూటీ మోసం గ్యారెంటీ క్యూఆర్ కేడ్ ఉందో అది ప్రతి ఒక్కరు మీరు ప్రతి ఇంటికి ఒక బాధ్యతగా ప్రతి ఇంటికి పోయి వాళ్లకు చెప్పి బాబు ఆ రోజులో ఏం చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ఇస్తున్నారో అవి కాక నేను ఇంకా ఇస్తాను అన్నాడు బాబా అవి అవి మీరు బాగుదరు అది పూర్తి చేయండి మీరు ఇది మీరు ఎక్స్ట్రా ఇచ్చేది కాదు కదా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో పథకాలు ఇచ్చినారో దాన్ని మీరు అమలు నూటికి నూరు శాతం చేస్తే అదే చాలు కానీ ఆయన నూటికి నూరు శాతం కాదు కదా పది శాతం కానీ అమలు చేయలే అంటే వీళ్లకు ఒకటే ఒకటి తెలుసు ప్రజల్ని మబ్బ పెట్టడం ప్రజల్ని మోసం చేసి ప్రభుత్వంలోకి రావడం ప్రభుత్వంలో వచ్చినారు కానీ ఇప్పుడు వీళ్లకు మేము ఇప్పటి నుంచే వాళ్లకు లెసన్ ఇచ్చేది స్టార్ట్ చేయాలి అలా అది ఎలా అంటే పులివెందలో జెడ్పీటీసీ ఎలక్షన్ జరుగుతుంది దాంట్లో తప్పకుండా ఫ్యాన్ గుర్తు గెలుస్తుంది మన వైఎస్ఆర్సీ పార్టీ సైకిల్ కి మరియు ప్రభుత్వానికి పంపించేసి నాశి పలుకుతారని నేను అదే జరుగుతాదు తప్పకుండా మేము పులివెందులో జెడ్పీటీసీ సీట్ గెలుస్తున్నాం కాబట్టి మీరందరూ ఈ ఏదైతే ఈ రోజు పిలుస్తానే అందరూ వచ్చినారు చాలా సంతోషం కానీ మళ్ళీ ఇళ్ళకి వెళ్ళిపోతే ప్రయోజనం లేదు వచ్చింది మీరు కష్టపెట్టింది మీరు టైం ఇచ్చింది ఇదంతా వృధా అయిపోతుంది కాబట్టి ఈ క్యూఆర్ కోడ్ ప్రతి మీరు మీ బంధువులకు మీ స్నేహితులకు మీ పత్రిత మీ ఇంట్లో ఉన్న వాళ్ళకు అందరికీ తెలియజేసి సుపరిపాలన తొలి అడుగు అని టీడీపీ వాళ్ళు వస్తున్నారు వాళ్ళ కడగండి సుపరిపాలన అంటే ఏమి ఇదేనా అమ్మఒడి పూర్తి లేదు విద్యుత్ ఛార్జీలు తగ్గించలేదు తగ్గించలేదు కానీ అదే కాక అట్లే ఉన్నట్టే పర్వాలే కానీ వాళ్ళు పెంచినారు ఫీజు రియంబర్స్మెంట్ కాలేదు ఇలా ఎన్నో ఉన్నాయి ఇవన్నీ మీరు నిలదీసి వాళ్ళకు టీడీపీ వాళ్ళకు మీకు వచ్చి వాళ్ళు తక్కుంటే హక్కు ఇవ్వకుండా వాళ్ళు